Mystic vibration numerology, numbers, నెంబర్స్లో ఉన్నటువంటి విశేషాలు, నెంబర్స్ వెనకాల పని చేయించే శక్తులు. నెంబరు యూనివర్స్కి అటాచ్ అవుతుందా? ఒక నెంబరు ధనాన్ని ఇస్తుందా? ఒక నెంబరు మన ఆస్తిని లాగిస్తుందా? ఒక నెంబరు మనకి అదృష్టాన్ని ఇస్తుందా? ఇలా రకరకాలుగా ఎన్నెన్నో ఉన్నాయి. పాశ్చాత్య దేశాల నుంచి చాలా సంస్కృతులు దిగుమతి అయినప్పుడు మనకి దిగుమతి అయినది మేనిఫెస్టేషన్. తెలుగులో దీన్ని సంకల్పం అంటాం. సంకల్పం ఎప్పటి నుంచో ఉందండి. నేను మీకు చిన్న విషయం చెప్తాను. నాకు తెలిసి చాలామంది కనకధారా స్తోత్రం చదువుతారు. కానీ కనకధారా స్తోత్రం ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి, ఇది తెలిసి చదివితే దానికి ఒక లెక్క ఉంటుందండి. ఆ లెక్క ప్రకారం చదివితే అట్లీస్ట్ మన తరం కాకపోయినా నెక్స్ట్ తరం వాళ్ళు ఖచ్చితంగా డబ్బున్న వాళ్ళే అవుతారు. మేనిఫెస్టేషన్ ఇంగ్లీష్లో చేయొచ్చా, తెలుగులో చేయొచ్చా? మేనిఫెస్టేషన్ నెంబర్స్తోనే చేయాలా? మేనిఫెస్టేషన్ హెల్త్ కోసం చేసుకోవచ్చా? వెల్త్ కోసం చేయొచ్చా? యోగాలో మేనిఫెస్టేషన్ చేయొచ్చా? మనం ఎప్పుడు పడితే ఎక్కడ పడితే అలాగ మేనిఫెస్టేషన్ చేయొచ్చా? మేనిఫెస్టేషన్ అనేది యూనివర్స్లో ఎక్కడో మనకి సంబంధించింది ఉంది కాబట్టి దాన్ని సాధించటానికి చేసి ఇది అర్థమే తప్పండి. ఆదిలోనే హంసపాదిది. మేనిఫెస్టేషన్ మీన్స్ మనీని ఫెచ్ చేయటాన్ని మేనిఫెస్టేషన్ అంటారు. మీరు ఎక్కడైనా చూడండి, ఎన్నైనా చూడండి, మేనిఫెస్టేషన్లో విదిన్ మినిట్స్లో మనీ వస్తుంది. అబ్బో, ఏం ఆకాశానికి ఎత్తేస్తామండి దాన్ని. ఇలా చెయ్యండి, మీకు 2 రోజుల్లో డబ్బులు వస్తాయి. పైగా ఇలా మేము చేసాము, మాకు డబ్బులు వచ్చాయి అంటూ పెయిడ్ ఆర్టిస్ట్ లాగా కొంతమంది పైకి వచ్చి చెప్పేయటం. నిజానికి మేనిఫెస్టేషన్ ఎవరి అవసరానికి తగ్గట్టుగా వాళ్ళకి పనిచేస్తుంది. మేనిఫెస్టేషన్లో ఉన్నది మ్యాన్, అర్థమైంది కదండి. తర్వాత ఉన్నది యాన్ కలపటం, మ్యాన్ తర్వాత మ్యానీ. మ్యానీ అంటే ఏంటండి? సంకల్పం గట్టిగా చెప్పుకోవటం ధనం గురించి. సో నన్ను ఒక అమ్మాయి ప్రేమించట్లేదు, మేనిఫెస్టేషన్ చేస్తాను, చేసుకోండి. నాకు డబ్బు రావట్లేదు, మేనిఫెస్టేషన్ చేస్తాను, చేసుకోండి. నేను మేనిఫెస్ట్ చేసింది మీకు ఎలా పనికి వస్తుంది? నేను చేసుకున్నాను, నాకు బాగుంది, మీరందరూ ఫాలో అవ్వండి అంటే that is not manifestation.
యూనివర్స్ తోటి కనెక్ట్ అవ్వడం అనేది చాలా పవర్ఫుల్ ప్రాసెస్. If మీరు కనుక కనెక్ట్ అయితే అద్భుతాలు జరుగుతాయి. చెప్పడానికి చాలా బాగుందండి, కానీ కనెక్ట్ అయ్యేది ఎవరండి? నేను యూనివర్స్తో కనెక్ట్ అయ్యాను కాబట్టి మీరు కూడా కనెక్ట్ అవ్వగలరా? ఇంపాసిబుల్ అండి, ప్రసక్తి లేదు. ఒక నెంబర్ మనకి ఎన్నో ఇచ్చేస్తుందంటే అది మనం పుట్టిన తేదీ ఎందుకు కాకూడదు? మనం ఏ 2వ తారీఖునో 3వ తారీఖునో పుడితే 3వ తారీఖుని మేనిఫెస్ట్ చేస్తే, 3వ తారీఖుని మనం చేతి మీద రాసుకుంటే, నుదుటి మీద రాసుకుంటే, ఆ ప్రతిరోజు లేవంగానే స్నానం చేసి 3వ తారీఖు 3కి దండం పెట్టేసేసి చేతి మీద రాసుకుంటే, ఒక నోటు మీద 3 రాసి బీరువాలో పెట్టేస్తే, 3 లవంగాలు వేసి బట్టలు కట్టి బీరువాలో పెడితే మేనిఫెస్టేషన్ అయి వస్తే అసలు బాధ ఎందుకు ఉంటుందండి? సో అలాంటి కొన్ని కొన్ని సరదా సంగతులు తర్వాత వీడియోలో వేసుకుందాం. బట్ అట్ ప్రజెంట్ మేనిఫెస్టేషన్ అనేది సంకల్పం. కల్పాన్ని సమృద్ధి చేసేది సంకల్పం. మీ సంకల్పం గట్టిగా ఉంటే మేనిఫెస్టేషన్ అయిపోయినట్లే. దీని గురించి మళ్ళీ చెప్పుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.